సంగారెడ్డి పాశమైలారం రియాక్టర్ పేలిన ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. నిన్న ప్రమాదం సమయంలో ఎనిమిది మంది మృతి చెందినట్టు చెప్పగా ఇప్పుడు ముప్పై రెండు మంది చనిపోయినట్టుగా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ముప్పై ఐదు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని కలెక్టర్ తెలిపారు. ఇరవై ఏడు మంది కార్మికుల ఆచూకీ తెలియలేదని, యాభై ఏడు మంది సురక్షితంగా ఇంటికి వెళ్లారని చెప్పారు. గుర్తుపట్టలేని స్థితిలో మరో ఇరవై మంది మృతదేహాలు ఉన్నట్టు చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో పదకొండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో మృతుల సంఖ్య ముప్పై రెండుకు పెరిగింది. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. పాశమైలారం ఘటన బాధాకరమన్నారు హరీష్ రావు. రెండు కిలోమీటర్ల వరకు భూమి కంపించిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పారని వెల్లడించారు. నాలుగు అంతస్తుల భవనం కుప్పకూలిందన్నారు హరీష్ రావు. జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు.
పటాన్చెరు మండలం పాశమైలారంలో సిగాచి క్లోరో కెమికల్స్ లో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల ప్రాంతంలో పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ శబ్దముతో పేలుడు సంభవించినట్టు తెలుస్తా ఉంది. ఆ పేలుడు సంభవించినప్పుడు దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే బస్సులు, అనేక వాహనాల అద్దాలు కూడా పగిలిపోయినట్టుగా, అంటే చాలా భూమి కంపించేంత శబ్దం, సౌండ్ వచ్చింది. ఆ శబ్దం వచ్చినప్పుడు, ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు కంపెనీలో నూట నలభై మంది వరకు కంపెనీలో పనిచేస్తున్నట్టుగా ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు.
దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడి. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై ఆరు మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. నేను ఇప్పుడే లోపల కలెక్టర్ గారిని, ఎస్పీ గారికి కలిసి చెప్పాను. ఎందుకంటే ఎంతో మంది బీహార్, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ భార్యా పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళనకు లోనవుతా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా నిఖిల్, రమ్య ఇందులోనే పనిచేస్తారు. వీళ్ళ ఆచూకీ ఇంకా తెలియడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి చెప్తా ఉన్నారు. అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిది గంటలకు, ఐదు గంటలు అయింది. ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానోళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. వాళ్ళను మంచి ఆసుపత్రికి పంపడంలో ఫెయిల్ అయిపోయారు, వాళ్ళ కనీసం సమాచారం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఎంతమంది డ్యూటీలో ఉన్నారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది మరణించారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది బయటకు వచ్చారంటే చెప్పే పరిస్థితి లేదు. అంత గందరగోళమైన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ఇక్కడ కనీసం ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది, ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అయినా పెట్టాలి కదా అన్నా. ఇంకా డెబ్బై ఎనభై మంది లోపల ఉన్నారు, ఆ డెబ్బై ఎనభై మంది పరిస్థితి మాకు ఆందోళనగా ఉంది అని బయటకు వచ్చినటువంటి వర్కర్స్ చెప్తా ఉన్నారు.
ఘటనా స్థలాన్ని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. పాశమైలారం ఘటన బాధాకరమన్నారు హరీష్ రావు. రెండు కిలోమీటర్ల వరకు భూమి కంపించిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పారని వెల్లడించారు. నాలుగు అంతస్తుల భవనం కుప్పకూలిందన్నారు హరీష్ రావు. జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో పేలుడు ఘటనపై cmrevanth reddy విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలన్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు మెదక్ నుంచి అందిస్తారు. రాజు,
సంగారెడ్డి పాశమైలారం కెమికల్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి విస్ఫోటనం కారణంగా ఇప్పటికీ ఆ అనేక శవాలు గుట్టలు గుట్టలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ముప్పై రెండు శవాలు ఆ, బయటికి వచ్చాయి. మిగతా వాటి కోసం కూడా రాత్రి నుంచి సహాయక చర్యలు నిరంతరాయంగా కొనసాగుతా ఉన్నాయి. రాత్రంతా కూడా అధికారులు ఆ సహాయక చర్యల్లో పాల్గొని శవాలను తీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా చాలా శవాలు అంటే ఎక్కువ మంది మృతుల సంఖ్య ఎక్కువనే ఉండొచ్చు అని భావిస్తా ఉన్నారు. ఇప్పటికీ నిన్నటి హాజరు పట్టికను చూస్తే నూట ఎనభై తొమ్మిది మంది హాజరు పట్టికలో హాజరు కాగా ఆ సుమారు ఒక వంద ఇరవై వరకు ఇప్పటి వరకు ఆ లెక్క చేరింది. మిగతా ఇంకా నలభై యాభై మంది లెక్క తేలాల్సి ఉంది. వారందరి కోసం కూడా సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నాలుగు అంతస్తుల భవనం కాబట్టి శిథిలాలు పెద్ద మొత్తంలో ఉండడంతో అక్కడ సహాయక చర్యలకు కూడా కొంత ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా రాత్రి వర్షం వర్షం పడడం కారణంగా కూడా కొంత రెస్క్యూ టీమ్ కు సహాయక చర్యలకు భాగంగా కొంత ఆ అంతరాయం కలిగింది. దానిలో భాగంగానే కొంత లేదని చెప్పవచ్చు. ఈ రోజు సాయంత్రం వరకు పూర్తి స్థాయిలో అక్కడి నుంచి శిథిలాలను తీసి దానికి వాటి కింద ఉన్నటువంటి ఆ శవాలను గుర్తించే పని అధికారులు అయితే చేస్తా ఉన్నారు. అటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, పోలీసు, తర్వాత ఫైర్ వీళ్ళంతా కూడా సమన్వయంతో పనిచేస్తూ వాటిని తీసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. మొత్తానికి ముప్పై రెండు వరకు ఇప్పటి వరకు శవాలు దొరికాయి. మిగతా వాళ్ళు హాస్పిటల్లో కూడా ఆ మిగతా క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్లో చికి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. అక్కడ కూడా చికిత్స పొందుతున్నటువంటి కొంతమంది మరికొంతమంది కూడా చనిపోయే అవకాశం ఉంది. ఆ సుమారుగా పెద్ద మొత్తంలో ఇక్కడ ప్రాణనష్టం అయితే జరిగే అవకాశం ఉంది. ఆస్తి ఆస్తి నష్టం అయితే పెద్ద మొత్తంలో జరిగింది, అది జరిగిపోయింది. కానీ ప్రాణనష్టం కూడా పెద్ద మొత్తంలో జరిగే అవకాశం ఉంది. ఆ ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ నిన్నటికి నిన్న అటు ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ తో పాటు జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ అటు ఆ ముఖ్యమంత్రికి చేరవేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి కూడా ఈ రోజు తొమ్మిది గంటలకు ఆ ప్రాంతాన్ని సందర్శించనున్నారు. తర్వాత హైదరా హాస్పిటల్ ఉన్నటువంటి శత శత క్షతగాత్రులను కూడా పరామర్శించనున్నారు. వారందరికీ కూడా భరోసా ఇవ్వనున్నారు. ఆ ప్రాంతాన్ని ఏదైతే విస్ఫోటనం చెందినటువంటి ప్రాంతాన్ని, రియాక్టర్ పేలిన ప్రాంతాన్ని కూడా సందర్శించి ఆ ప్రాంతాన్ని చూడనున్నారు. తర్వాత ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి సాయం అందించే విషయం పైన కూడా ఈ రోజు స్పష్టత రానుంది, ప్రకటించే అవకాశం కూడా ఉంది. కాబట్టి తీవ్రంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అటు సిఎస్, తర్వాత డీజీపీతో సహా మిగతా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ చీఫ్లను కూడా దాంట్లో పెట్టి ఈ ఘటన అంతా కూడా, ఈ సంఘటన అంతా కూడా పూర్తయ్యే వరకు ఈ కమిటీని కమిటీ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించే వరకు, తర్వాత వాటికి మెరుగైన వైద్యం అందించి అందించాలని చెప్పి వారిని ఆదేశిస్తూ ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం చేసినటువంటి సహాయక చర్యలో భాగంగా నిరంతరాయం కొనసాగించాలి, ఆ కుటుంబీకులకు తగు సహాయం చేయాలి. తర్వాత ఆ వెంటనే ఆ మృతదేహాలన్నింటినీ గుర్తించి ఆ వాళ్ళను ఎవరికి వాళ్ళకి అప్పచెప్పాలి అనే విషయంపై కమిటీ వేసి కమిటీ ఎప్పటికప్పుడు ఈ ఈ పని పూర్తయ్యేసరికి కూడా కమిటీ ఉంటుందని చెప్పి చెప్పారు. రాత్రి వరకు కూడా వాళ్ళందరితో సమీక్షించి సిఎస్ తో పాటు డీజీపీ పాటు డీజీపీతో పాటు వాళ్ళందరితోని కమిటీతోని సమీక్ష నిర్వహించి వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేశారు. మెరుగైన వైద్యం అందించాలి, వాళ్ళందరికీ ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందించాలని చెప్పి సీఎం చెప్పాడు. తద్వారా ఈ రోజు కూడా ఆ ప్రాంతాన్ని అంతా సందర్శించి వారికి మెరుగైన చికిత్స కోసం తగు ఆదేశాలు చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఆ ఇప్పటికే అటు మంత్రులు, మాజీ మంత్రులు సందర్శించి అధికారులకు ఎప్పటికప్పుడు సూచన చేస్తా ఉన్నారు. జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ రాత్రి వరకు అక్కడే ఉండి ఆ అధికారులకు ఎప్పటికప్పుడు తగు సూచనలు చేస్తూ సహాయక చర్యల్లో పాల్గొనే విధంగా ముందుకు నడిపించారు. మొత్తానికి సహాయక చర్యలు అయితే నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు ఇప్పటి వరకు లెక్క తేలిన సంఖ్య ముప్పై రెండు మృతదేహాలు లభ్యమయ్యాయి. మిగతా మృతదేహాలు లభ్యం కావాల్సి ఉంది. అసలు ఆ మృతదేహాలు కూడా ఒకటి కూడా ఒకటి రెండు మినహా మిగతా అన్ని కూడా ఆ విస్ఫోటనానికి గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. కాబట్టి వాటిని గుర్తించే క్రమంలో కూడా కొంత అధికారులకు ఆ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. వెంటనే వాళ్ళని గుర్తించాలా, కుటుంబీకులకు అప్పచెప్పాలి అని చెప్పి చెప్పుకుంటున్న చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఆ లెక్క తేలుతుందా తెలియదనే అవకాశం ఉంది. అయితే వర్షం కూడా ఈ మూడు రోజుల వర్షం ఉండడం చేత ఏమైనా ఆ సహాయక చర్యల్లో అంతరాయం కలిగే అవకాశం కూడా ఉంది. ఆ కాబట్టి పెద్ద మొత్తంలో ప్రొక్లైన్లు ఏర్పాటు చేసి శిథిలాలను తీసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఈ రోజు సాయంత్రం వరకు అయితే రెస్క్యూ టీం ఎట్టి పరిస్థితుల్లో అన్ని శవాలను తీసేందుకు తగు చర్యలు అయితే ఏర్పాటు చేశారు.
రాజు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా? గాయపడిన వారి పరిస్థితి ఎలా ఉంది?
ఆ గాయపడిన వారికైతే అటు ధృవ హాస్పిటల్, తర్వాత మరికొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మెరుగైన చికిత్స అందిస్తున్నారు. అదేవిధంగా ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా తరలించారు. అక్కడ కూడా మెరుగైన చికిత్స అందిస్తున్నారు. కానీ ఆ కామన్ గా ముప్పై శాతం కాలితేనే ఆ మనిషి బ్రతకడు అనేది ఒకటి ఉంది. ఆ కాలిన గాయాలతో మనిషి బ్రతకడు అని చెప్పి ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు కాలిన వాళ్ళందరికీ కూడా అంటే అక్కడ ఉన్నటువంటి గాయపడ్డ వారందరూ కూడా ఫిఫ్టీ శాతం పైనే కాలి ఉన్నారు. వాళ్ళ వాళ్ళలో కూడా ఆ మరికొద్ది రోజుల్లో రోజు రోజుకు కొంత మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికీ ఇంకా నలభై యాభై మంది ఆచూకీ, సుమారుగా ఇంకా నలభై మంది ఆచూకీ అయితే అసలే లేదు. కాబట్టి వీరి సంఖ్య వారి సంఖ్యతో పోలిస్తే చాలా పెద్ద మొత్తంలో ఇక్కడ ఆ మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అధికారులు కూడా అదే ఆందోళనలో ఉన్నారు. కుటుంబీకులంతా కూడా పాపం అక్కడికి విచ్చేసి రాత్రి నుంచి రోధిస్తూ మా కుటుంబాలు మా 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 కుటుంబీకులు ఎడిపోయారని చెప్పి వాళ్ళు అటు అధికారులను, పోలీసులను ఆ నిలదీస్తున్న పరిస్థితి. పోలీసులతో ఒక మాట వాళ్ళు రాళ్ళు తీసుకొచ్చి కొట్టే ప్రయత్నం కూడా చేశారు. కానీ వాళ్ళను బుజ్జగించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తా ఉన్నారు. ఎందుకంటే సెంటిమెంట్ టైం ఇది. వాళ్ళను వాళ్ళ ఆర్తనాదాలను అర్థం చేసుకుని వాళ్ళను రాళ్లతో కొట్టినప్పటికీ పోలీసులు దాన్ని ఆ వాళ్ళకు సంజా సంజాయిస్తూ వాళ్ళకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. రాత్రి నుంచి రెస్క్యూ టీమ్ చాలా తీవ్రంగా శ్రమిస్తుంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా తీవ్రంగా శ్రమిస్తేనే ఆ మృతులంతా కూడా బయటపడే అవకాశం ఉంది. తప్పకుండా మృతుల సంఖ్య ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అది ఆ అతిపెద్ద ఘోరమైనటువంటి ప్రమాదంగా గుర్తించవచ్చు.
రాజు, రెస్క్యూ ఆపరేషన్ లో ఎన్ని బృందాలు పాల్గొన్నాయి?
ఇప్పటి వరకు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, తర్వాత రాష్ట్ర వ్యాప్త అంటే రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి అనేక బలగాలు కూడా పనిచేస్తున్నాయి. మొత్తానికి అంటే ప్రాంతం చిన్నదే కానీ శిథిలాలు పెద్ద మొత్తంలో ఉండడంతో అటు సింగరేణి రెస్క్యూ టీమ్ తీసుకురాలే కానీ ఇక్కడ ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తో పాటు అటు పోలీసు, ఫైర్, మిగతా బృందాలన్నీ కూడా వాడుకొని వాళ్ళని తీసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. పెద్ద మొత్తంలో అధికారులు వాళ్ళని తీసుకొచ్చి ఆ శిథిలాలను తీసే ప్రయత్నం చేస్తారు. మొత్తం నాలుగు అంతస్తుల భవనం కాబట్టి శిథిలాలు పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఆ ప్రాంతం అంతా కూడా ఇరుకైన ప్రాంతంగా ఉండడం చేత శిథిలాన్ని తోసే ప్రయత్నం కొంత లేట్ అవడంతో ఇబ్బంది అవుతుంది. కానీ ఈ పాటికి జరగాల్సి ఉంది. రాత్రి కొంత వర్షం కారణంగా కూడా శిథిలాలను తొలగించేందుకు కొంత అంతరాయం ఏర్పడింది. దాని చేతనే కొద్దిగా లేట్ అయింది లేట్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ రోజు సాయంత్రం వరకు అయితే తీస్తారు. ఆ ఇప్పటికి నాలుగైదు బృందాలు అందులో పాల్గొంటున్నాయి. వాటిని నిరంతరం అయితే శిథిలాల కింద మంటలు మండుతూనే ఉన్నాయి. శవాల మంటలు కావచ్చు, తర్వాత ఆ కెమికల్ సంబంధించినటువంటి మంటలు మండుతూనే ఉన్నాయి. శిథిలాలు తొలగిస్తూ ఎప్పటికప్పుడు ఆ ఫైర్ ఫైర్ ఇంజన్ల సహాయంతో ఇప్పటి వరకు పన్నెండు ఫైర్ ఇంజన్లు అక్కడ పనిచేస్తూనే ఉన్నాయి. ఒక ఇరవై వరకు అంబులెన్స్ కూడా అక్కడ పెట్టి వారిని తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ శిథిలాల కింద మంటలు మండుతూనే ఉన్నాయి. ఆ మంటలను చల్లారుస్తూ శిథిలాలను పక్కకు నెట్టుతూ తీసే క్రమంలో కొంత లేట్ అవుతుంది. కానీ ఆ మొత్తానికి ఈ రోజు సాయంత్రం వరకు అయితే ఎట్టి పరిస్థితుల్లో తీసే అవకాశం ఉంది. నాలుగైదు బృందాలు అయితే అక్కడ సీరియస్ గా రాత్రి నుంచి ఆ రెస్క్యూ టీం అయితే పాల్గొంటున్నాయి.
రాజు, మూడు అంతస్తుల భవనం కూలింది కదా, సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి?
ఇప్పటి వరకు ఫార్టీ పర్సెంట్ వరకు శిథిలాన్ని పక్కకు తీసే తీసే తీసేశారు. నిన్న నిన్న ఉదయం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయితే కొద్దిగా ఇరుకైన ప్రాంతము, బిల్డింగ్ పెద్దది కాబట్టి అక్కడ ఎక్విప్మెంట్ చాలా ఉంది. తర్వాత ఐరన్ ట్యాంకులు, తర్వాత రియాక్టర్ ట్యాంకులు ఇవన్నీ పెద్ద మొత్తంలో ఉండడం చేత వాటిని పక్కకు నెట్టేందుకు కొంత ఇబ్బందిగా ఏర్పడుతుంది. ఇప్పుడు ఏవైతే శిథిలాలలో ఉన్నటువంటి ఆ పోల్స్ కింద ఉన్నటువంటి కొన్ని వాటిని లేపుతూ రేకులను లేపుతూ తీసిన తీసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా బిల్డింగ్ లో ఎన్ని అంతస్తులలో ఎంతమంది ఉన్నారో అది అది లెక్క తేలాల్సి ఉంది. ఇప్పుడు రేకుల షెడ్లు, ఐరన్ షెడ్ల కింద ఉన్నటువంటి శవాలు మాత్రమే బయటకు వచ్చాయి. బిల్డింగ్ లో ఉన్నటువంటి శిథిలాల కింద అచ్చమైనటువంటి బిల్డింగ్ శిథిలాల కింద ఉన్నటువంటి శవాలు ఇంకా బయటకు రాలేదు. అవి వస్తే గానీ లెక్క తేల్చే అవకాశం ఉంది. శిథిలాలను ఇప్పుడు సుమారుగా ఒక నలభై శాతం వరకు అయితే శిథిలాలు తొలగించారు. ఇంకొక అరవై శాతం శిథిలాలను తొలగించాల్సి ఉంది. కొంత ఇక్కడ వెసులుబాటు కలిగితే కనుక అవి తొందరగా తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా మిగతా అరవై శాతం తీయడానికి ఈ రోజు సాయంత్రం వరకు అయితే పట్టొచ్చు.
రాజు, బాధిత కుటుంబ సభ్యులందరూ అక్కడ చేరుకున్నారా? వాళ్ళు ఏమంటున్నారు?
రాత్రి అంటే నిన్న ఉదయం నుంచి ఏదైతే ఘటన జరిగిందో అప్పటి నుంచి కూడా బాధిత కుటుంబీకులు అక్కడ ఇబ్బంది పడుతూనే ఉన్నారు, రోధిస్తూనే ఉన్నారు. మా వాళ్ళను మాకు చూపించండి, మా వాళ్ళను మాకు అప్పగించండి అని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు పోలీసులతో పాటు అధికారులతో తగులు పడతా ఉన్నారు. అయినప్పటికీ అధికారులంతా కూడా సంయమనం పాటిస్తూ వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని వాళ్ళను ఓదార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఒక మాట రాళ్లతో దాడి చేసే ప్రయత్నం కూడా చేశారు. అంతా బీహార్ వాళ్ళు, తర్వాత మహారాష్ట్ర, ఒడిశా వాళ్ళంతా, జార్ఖండ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కొంత ఓదార్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాళ్ళు వాళ్ళ కన్నీటి చుక్క చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా బీతా వాతావరణం, ఆందోళనకరమైన వాతావరణము.
Right,
వారందరినీ చూస్తే ఎవరిని వారి వారిని ఆపేతారం ఆపే ప్రయత్నం కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే వారి ఆవేదన ఇంత అంతా కాదు. ఉదయం తొమ్మిది గంటలకు టిఫిన్ తీసుకొని వచ్చి వచ్చి రాగానే ఆ విస్ఫోట భారీ విస్ఫోటనం చెందడం, అక్కడ పెద్ద మొత్తంలో వాళ్ళందరూ చనిపోవడం, ఇదంతా కూడా వాళ్లకు ఉన్నడా లేదా బతికిందా చనిపోయిందా విషయం చెప్ప చెప్పని చెప్పని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళని ఓదార్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
okay Raju, right, thank you Raju.